హలో అండి, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. నేటి కాలంలో కొంతమంది మతోన్మాదులు క్రిస్టియానిటీ మీద పడి ఏడవటానికి ఎలాంటి అవకాశాలు లేక, ఎలాంటి లూప్ హోల్స్ లేక, లేకపోతే బైబిల్ని దూషించడానికి, బైబిల్ని విమర్శించడానికి వాళ్ళకి ఎలాంటి వెసులుబాటు లేక, వాళ్ళకి ఎలాంటి పాయింట్ లేక చరిత్రను వక్రీకరించి ప్రజల్ని మాయ చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని దోచుకుని వాళ్ళు ధనికులయ్యారు. మన భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా దోచుకుపోయి బ్రిటిష్ వాళ్ళు ధనవంతులయ్యారు అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్, ఈ మతోన్మాదుల ఆర్గ్యుమెంట్. అందులో క్రిస్టియన్ మిషనరీస్ని కూడా కలిపేస్తున్నారు. అంటే భారతదేశానికి మేలు చేసినటువంటి క్రిస్టియన్ మిషనరీస్ ఎవరైతే ఉంటారో ఆ మంచి వాళ్ళను కూడా ఆ దోపిడీదారులతోనే ఒకే ఘాటికి కట్టేసి అందరిని కలిపి విమర్శిస్తున్నారు. ఇది వచ్చిన సమస్య. ఎనీవే, క్రిస్టియన్ మిషనరీస్ భారతదేశానికి ఎంత మహోన్నతమైనటువంటి ఉపకారం చేశారో అనేది నేను రెండు వాల్యూమ్స్లో రాసేసాను, అవి అందుబాటులో ఉన్నాయి. అది వేరే విషయం. Come to the point. As a historical records, మనం హిస్టరీ రికార్డ్స్ని ఒకసారి చెక్ చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి వనరులను బట్టే బ్రిటిష్ వాళ్ళు, యూరోపియన్స్ గొప్ప వాళ్ళు అయిపోయారా, ధనవంతులైపోయారా, కుబేరులైపోయారా? అసలు వాళ్ళు ఎలా తెలివి పరులయ్యారు, వాళ్ళు ఎలా జ్ఞానవంతులయ్యారు అనేది ఒక్కసారి మనం చరిత్ర పుటల్లో నుంచి చూద్దాం. భారతీయ నాగరికత అహింసాతత్వం రెండో భాగం, కొండమూరి శఠకోపాచార్యులు, కాకినాడ, కాకినాడ ముద్రాక్షరశాల, కాకినాడ. ఇది రెఫరెన్స్. ఈ పుస్తకంలో ఇలా ఉంది, మీకు అక్కడ స్క్రీన్ షాట్ కనిపిస్తుంది చూడండి. పంతొమ్మిదవ శతాబ్దిలో వ్యాపారంతో పాటు రాజకీయ అధికారము వచ్చి తద్వారా మన దేశము నుండి కోట్ల కొలది రూపాయల సొమ్ము మరియు అమూల్యమైనటువంటి వైడూర్యాలు, రత్నాలు బ్రిటిష్ వారికి వెళ్ళిపోయాయి. అయితే వారు ఆ సొమ్మును కేళి విలాసాలకు, విలాసవంతమైనటువంటి ఖర్చులకు కాకుండా మన దేశములో స్వతంత్రంగా పరిశ్రమలకే వాడారు. అంటే వాళ్ళు దోచుకున్నటువంటి సొమ్ము, డబ్బు ఏదైతే ఉందో మరల తిరిగి మన దేశంలోనే ఖర్చు పెట్టారు. ఒక్క గన్ షాట్ల పాయింట్ ఎగిరిపోయింది. అంటే ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయింది, మరల తీసుకొచ్చి డెవలప్ చేశారు. ఈ మాట నేను చెప్పడం కాదు, కొండమూరి శఠకోపాచార్యులు అనే ఒక బ్రాహ్మణ పండితుడు అనుకుంటే, ఈయన ఒక మంచి హిందూ చరిత్రకారుడే, ఈయన రాస్తున్నాడు. మొత్తం మీద వాళ్ళు దోచుకుపోయింది కరెక్టే, వాళ్ళు లూటీ చేసింది కరెక్టే, వాళ్ళు దోపిడీదారులే. కానీ వాళ్ళు దోచుకున్నటువంటి అమూల్యమైనటువంటి రత్నాలు కానివ్వండి, కోట్ల కొలది సొమ్ము కానివ్వండి, మన దేశంలో స్వతంత్రంగా పరిశ్రమలకు వాళ్ళు వాడారంట. మరి వాళ్ళు ధనవంతులు ఎలాగైపోయారు? ఎక్కడి నుంచి దోచుకుని మరల తిరిగి మనకు ఖర్చు పెట్టకపోతే వాళ్ళు ధనవంతులు అయిపోతారు. ధనవంతులు అయిపోయారు అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ దోచుకుపోయిన దాన్ని మరల తిరిగి తీసుకొచ్చి మనకు ఖర్చు పెడితే వాళ్ళు మన ద్వారా ధనవంతులు ఎలాగవుతారు రాబాయి? ఏం మాట్లాడుతున్నారు మీరు? దోచుకుపోయింది మళ్ళీ తిరిగి తిరిగి ఇండియాకే పెట్టారు కదా వాళ్ళు. ఇది నేను చెప్పడం లేదు. I'm not supporting Britishers. I hate Britishers because they are robbers, వాళ్ళు దోపిడీదారులు. కానీ ఒక హిందూ మాట్లాడుతున్నటువంటి మాటకి మీరేం సమాధానం చెప్తారనేది నేను ప్రశ్నిస్తున్నాను. తర్వాత ఇదే కొండమూరి శతకోపాచారి మాట్లాడినటువంటి మాట ఇంకోటి చూద్దాం. మూడో అధ్యాయం అనుకుంటా, పేరు ఎప్పటి పాశ్చాత్య సంస్కృతి. మనం అంటా ఉంటాం కదా, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు లేదా డచ్ వాళ్ళు పదహారో శతాబ్దంలో వచ్చారు, లేకపోతే పదిహేడు శతాబ్దంలో వచ్చారని చెప్పేసి. యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడు వచ్చారంటే పదహారు వందల పది లేదా పదహారు వందల తొమ్మిదే వచ్చారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. అంటే పదిహేడవ శతాబ్దం ప్రారంభ దశలో. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే పదిహేడవ శతాబ్దపు తొలి దశకములు అనొచ్చు, అంటే పదహారు వందల పదిలో. ఓకే, దశకం అంటే పది సంవత్సరాలు కదా. ఎనివే ఇక్కడ చూడండి, పదిహేడవ శతాబ్దము నుండి పశ్చిమాసియా యూరప్ వాసులు వ్యక్తి వికాసము ఉత్సాహము కలిగి ద్రవ్యార్జన నిమిత్తమై విదేశములకు వ్యాపింపసాగిరి. అంటే డబ్బు సంపాదించాలి అనే ఒక వాళ్లకున్నటువంటి ఆశతో ఉత్సాహము కలిగి ద్రవ్య ధనార్జన కోసం విదేశాలకు వ్యాపింపసాగిరి. అంతకు పూర్వము ఖండాంతరములలో కష్టస్థితిలోనూ వ్యాపార వస్తువులను సంస్కృతిని ప్రపంచమునకు వెదజల్లిన ఆసియావాసుల ప్రగతి తగ్గుటయు పాశ్చాత్యుల విజృంభణ ఆరంభించుటయు ఇట్లొకసారి జరిగింది. అయితే ఇక్కడ చూడండి కింద పారాగ్రాఫ్, మన భారతదేశమునందు అంతఃకలహములు పెరిగి హెచ్చి సంస్కృతి కలుషితమైపోతూ వికృతి నొందుతూ ఉండగా ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఇక వగైరా వగైరా జాతుల వాళ్ళు ప్రగతిపరులైపోయారు. హిస్టరీ ఇది. అంటే వాళ్ళు మాత్రం ఏమవుతున్నారు? ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, వగైరా వగైరా జాతుల వాళ్ళు ప్రగతి పరులైపోతున్నారు. అద్భుతమైనటువంటి ఆవిష్కరణలను కనిపెట్టి, యంత్ర సామాగ్రిని కనిపెట్టి ఏ ఇతర దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళ యొక్క సామగ్రిని అమ్ముకోవటం, కొనుక్కోవటం, లావాదేవీలు మంచిగానే ఉంది. వాళ్ళు డెవలప్ అయిపోతున్నారు అభివృద్ధిలో, డబ్బులో, జ్ఞానంలో. కానీ మనం ఏం చేస్తున్నాము? భారతదేశంలో కానీ భారతదేశంలో మాత్రం అంతఃకలహములు, అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప, నాదంటే నాది, ఆ రాజ్యము నాది, ఈ భూమి నాది, ఈ నేల నాది అని చెప్పేసి మనలో మనమే అంతః విభేదాలతో లేకపోతే అంతర్గత విభేదాలతో కొట్టుకుని రక్తపాతం సృష్టించుకున్నాం మనం. మనకు డెవలప్మెంట్ వద్దు, మనకి డబ్బొద్దు, మనకి ప్రగతి ప్రపంచ వ్యాప్తులకి వెళ్ళాలి అనే ఆశ ఆకాంక్ష ఏమి లేదు, జ్ఞాన సముపార్జన లేదు మనకి. ఒకవేళ ఉన్నా చాలా తక్కువ అనుకోండి అది కూడా. సో మొత్తం మీద మన భారతదేశమనందు అంతఃకలహములు హెచ్చి సంస్కృతి కలుషితమైపోయి వికృత నుండి నొంది ఉండగా బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మాత్రం ధనాపేక్షకులై జ్ఞానవంతులై ఫరడివిల్లారు అని ఇక్కడ ఉంది. అలాగే ఇంకొక పాయింట్లో ఏముండదంటే, ఈ రీతిగా నేర్పడిన విజ్ఞానపు పునాదుల మీద కొందరు క్రైస్తవులు మూఢభక్తిని విడనాడి, అంటే ప్రొటెస్టెంట్ శాఖ వారు వీళ్ళు, ఓకే, ఈ రీతిగా నేర్పడిన విజ్ఞానపు పునాదుల మీద కొందరు క్రైస్తవులు మూఢభక్తిని విడిచిపెట్టి స్వతంత్రపరమైనటువంటి ఆలోచన పరులై మానవులకు భావ స్వాతంత్రము ఉన్నదని, వారు క్యాథలిక్ పీఠములకు రాజులకు దాసులు అయ్యి వాళ్ళ కాళ్ళు మొక్కక్కరలేదని కూడా చెప్పారు. ఏమండి, ఇట్లు కొందరు యూరోపియనులు జనాలకి స్వతంత్ర జ్ఞానము బోధించారు. అలాగే పోపు ఆచరించు సంప్రదాయములన్నింటినీ కూడా వాళ్ళు ప్రజలకు అవి అక్కరలేదు అని చెబుతూ అత్యంత అద్భుతమైనటువంటి ఆవిష్కరణ ఏంటి, ప్రింటింగ్ ప్రెస్ ద్వారా బైబిల్ అంతటిని కూడా ప్రజల్లోకి తీసుకొచ్చారు. అది జర్మనీలోకి, ఇంగ్లీషులోనికి కూడా దాన్ని అనువాదం చేసి వాడుక భాషలోకి అందరికీ కూడా బైబిల్ అందుబాటులో తీసుకొచ్చారు. అప్పుడు అచ్చుకోటములు అమలులోకి వచ్చాయి. జనులలో విద్య, స్వాతంత్ర వాంఛ హెచ్చినవి. అంతటా ఈ పశ్చిమీయులు అనేకులు స్వాతంత్రముగా భారత చీనా దేశములలో వ్యాపారం చేసి లాభమొందుటకు సుదూర దూర ప్రా సముద్ర ప్రాంతములకు బయలుదేరి విశేష అనుభవమును, డబ్బును సంపాదించిరి అని ఇక్కడ ఉంది. సో ఎంత అద్భుతముగా వాళ్ళు జ్ఞానాన్ని పొందుకుని వినూత్నమైనటువంటి యంత్ర పరికరాలను, యంత్ర సామాగ్రిని కొనుక్కుని ప్రపంచ ప్రజలందరికీ కూడా వాటిని అమ్ముతూ డబ్బు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఆ విధంగా ధనవంతులైతే, ఇండియా నుంచి కొల్లగొట్టినటువంటి సొమ్ముతో బ్రిటిష్ వాడు ధనవంతుడు ఎట్లాగ అవుతారు రాబాయ్, నాకు అర్థం కాదు.
తర్వాత ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి మీరు ఏంటి, ఇక్కడ ఒక లిస్టే ఉంది, పెద్ద లిస్టే ఉంది. ఏంటి వస్తు ఈ లిస్టు? ముఖ్యమైన కొన్ని ఆవిష్కరణలు వాటి వివరాలు ఈ క్రింద ఇవ్వబడ్డాయి. ఆవిరి యంత్రము, స్టీమరు, రైలు, విద్యుత్ తంత్రి, ఫోటోగ్రఫీ, టెలిఫోను, గదులలో వాడు భద్రదీపం, మోనోగ్రాఫు, చలన యంత్రము, వైర్లెస్, నూలు వడుకు యంత్రము, కుట్టు యంత్రము, డైనామో, ఎక్స్రే యంత్రము, రేడియము, విమానము, టెలివిజను, ఇంకా తర్వాత బైస్కిలు, ఎలక్ట్రాన్, థర్మోమీటరు, దుర్బిణి అంటే బైనక్యులర్ అనుకుంటా, అగ్గిపెట్టే, చూడండి చివరికి అగ్గిపెట్టె కూడా, టైప్ రైటరు, ఇలాగ అన్ని అద్భుతమైనటువంటి వినూత్నమైనటువంటి యంత్ర సామాగ్రిని వాళ్ళు కనిపెట్టి ప్రపంచానికి అందించడం ద్వారా అందరూ కొనుక్కున్నారు. ఇప్పుడు దోమల బ్యాటను కూడా మనం చైనా నుంచి కొనుక్కుంటున్నాం. దోమల బ్యాట్ ఇందాక ఇక్కడెక్కడ ఉండాలి. సో దోమల బ్యాటను కూడా మనం చైనా నుంచి కొనుక్కుంటున్నాం. ఇలాగా వేరే వేరే వస్తువుల కోసం మనం ఇతర దేశాల మీద ఆధారపడితే వాడు మన దగ్గర నుంచి సొమ్ము చేసుకుంటున్నాడు, వాడు వస్తువులు మనకు అమ్ముతున్నాడు. In the same way Europe వాడు కూడా సేమ్ ఇదే క్రైటీరియాను బట్టి వాడు ధనవంతుడయ్యాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అత్యంత ఆధునికమైనటువంటి పరిజ్ఞానంతో కనిపెట్టబడినటువంటి యంత్ర సామాగ్రిలో వాళ్ళ పేర్లే ఉన్నాయి, ఇంగ్లీష్ పేర్లే ఉన్నాయి. ఇట్లు ఈ విచిత్రమగు యంత్రముల ద్వారా నరుల బాహ్యశక్తి అద్భుతముగా హెచ్చినది. అంటే బ్రిటిష్ వాడి ద్వారా కావచ్చు, లేదా యూరప్ వాళ్ళ ద్వారా కావచ్చు. దిక్సూచితో స్టీమర్తో దీర్ఘ ప్రయాణములు సుకరమైనవి. పూర్వం ఇంగ్లాండ్ నుండి ఓడలపైన ఆఫ్రికా చుట్టి ఈ దేశము చేరుటకు ఆరు నెలలు పట్టేది. ఇప్పుడు కొత్తగా త్రవ్విన యోజో నౌకలు ద్వారా పెట్రోలు ఇంజను విద్యుత్ శక్తి సౌకర్యము గల మహానౌకలతో మూడు వారాల్లో లేదా విమానాల్లో రెండు రోజులలో సుఖముగా జారవచ్చు. అలాగే వార్తలు రేడియోలో గంటలోనే లోకమంతా కూడా వినవచ్చు, రేడియోలో వార్తలు. ఈ విధముగా మొత్తం అంతా కూడా అద్భుతంగా వాళ్ళు కనిపెట్టి యంత్ర సామగ్రిని ప్రపంచానికి పరిచయం చేశారు. ఇక్కడ చూడండి కింద పారాగ్రాఫ్. పూర్వము హిందూ భారతీయులు ప్రేమపరులై, అంటే వాళ్ళు సాత్వికులు, లేకపోతే ధనాపేక్ష లేనివారు, పూర్వము హిందూ భారతీయులు ప్రేమపరులై ఉత్తమ సంస్కృతిని, ధర్మమును, యోగశక్తిని, ఉపకారములగు కళాశిల్పములను మాత్రమే స్వదేశములో దేశాంతరములోను వ్యాపింపజేసిరి. స్వదేశముక స్వదేశానికి ఆవల భౌతికాధిపత్యము స్థాపింపబూనుకోలేదు అని ఉంది. అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వస్తువులు కానివ్వండి, ఏమైనా తయారు చేస్తే ఆ వస్తువుల్ని వేరే దేశానికి వెళ్ళి అమ్ముకోవటానికి మనకి మనసు లేదు. అలాగే వేరే దేశాలకి వెళ్ళాలి అనే వాంఛ కూడా లేదు. ఎందుకంటే సముద్రాలు దాటడం అనేది మనకి అసలు అది పెద్ద పాపపు కార్యం, సముద్రాలు దాటాలంటే. సో బావుల కప్పల్లాగా మనకు మనమే లోపల ఉన్నాము, కానీ ప్రపంచాన్ని చుట్టి వచ్చేసాడు బ్రిటిషుడు. వాడి జ్ఞానం అది, ఆడు వాడి యొక్క గొప్ప తెలివితేటలు అది. వాడిని చూసి ఏమైనా నేర్చుకుందామా అంటే మనం నేర్చుకుందాము, లేదు అంటే వదిలేద్దాం. వాడి డెవలప్మెంట్ గురించి మనం ఏడవాల్సిన అవసరం లేదు. ఈ విషయాలన్నీ కూడా ఎవరు చెప్తున్నారు ఇక్కడ? కొండమూరి శఠకోపాచార్యులు అనే మహాశయుడు చెప్తున్నాడు. ఆయన హిందూ పండిట్టే, హిందూ రచయితే. కాబట్టి లాస్ట్గా చెప్పేది ఏంటి అంటే, భారతదేశము నుంచి కొల్లగొట్టుకున్నటువంటి డబ్బుతో బ్రిటిష్ వాడు, యూరప్ వాడు ధనవంతుడు అవ్వలేదు. అసలు ఆ మాటకు వస్తే భారతదేశం నుంచే కాదు, ప్రపంచంలో చాలా దేశాల నుంచి వాడు డబ్బును కొల్లగొట్టుకున్నాడు. కానీ పాయింట్ ఏంటంటే, పదిహేనవ శతాబ్దంలో అప్పటి వరకు చీకటి ఖండంలో ఉన్నటువంటి ఆ యొక్క యూరప్ ప్రజలు వెలుగులోకి వచ్చి నూతనమైనటువంటి భావాలతో, నూతనమైనటువంటి సంఘ సంస్కరణలతో, నూతనమైనటువంటి ఆలోచనలతో ఒక ప్రగతి పదంలోనికి రావటానికి యంత్ర పరికరాలను, సూత్రాలను వాళ్ళు కనిపెట్టారు. ఆ సూత్రాల ద్వారా వాళ్ళు అద్భుతమైనటువంటి సైంటిఫిక్ యంత్రాలను కనిపెట్టి ప్రపంచానికి అందించడం ద్వారా వాళ్ళు ఆ విధంగా డబ్బు సంపాదించుకోవటం జరిగింది, వాళ్ళు ధనవంతులు అవటం జరిగింది. ఇది చరిత్ర. లాస్ట్గా మళ్ళా ముందు చెప్పిన పాయింట్ని గుర్తు చేస్తున్నాను ఏంటంటే, బ్రిటిష్ వాడు దోచుకున్నటువంటి డబ్బును మరల తిరిగి భారతదేశానికి ఖర్చు పెట్టాడనే విషయం మాత్రం ఈ రచయిత చెప్పినట్టు మీరు మర్చిపోకండి, చాలా జాగ్రత్త. ఓకేనా?